హాయ్ హలో అందరికీ. ఈరోజు అయితే మటన్ కీమా దమ్ బిర్యానీ అయితే చూపిస్తున్నా. ఫస్ట్ టైం చేసిన, చాలా బాగా అయితే వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి ఒక్కసారి, చాలా బాగుంటుంది. ముందుగా మటన్ కీమా తెచ్చుకున్న తర్వాత నీట్గా క్లీన్ చేసుకోవాలి. అందులో ఒక పావు కిలో మటన్ ముక్కలు కూడా ఉండాలన్నమాట. అక్కడక్కడ తగులుతుంటే బాగుంటుంది. క్లీన్ చేసుకున్న తర్వాత నీట్ మనకు తగినంత కారం వేసేసుకోవాలి. మన కర్రీ ఎలా అయితే వేసుకుంటామో అంత కారం వేసేసుకొని, అలాగే లవంగ చెక్క దంచి వేసుకున్న పొడి, తర్వాత వచ్చేసి బిర్యానీ మసాలా అనమాట. బిర్యానీ మసాలా, గరం మసాలా, తర్వాత వచ్చేసి తగినంత ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు వేసేసుకున్న తర్వాత ఇవి మనం పసుపు కూడా యాడ్ చేయాలి. నేను పసుపు అయితే మర్చిపోయినా దీంట్లో వేయడం, మీరు పసుపు అయితే వేసుకోండి. తర్వాత వచ్చేసి ఇది అల్లం పేస్ట్ ఫ్రెష్ది అనమాట. అల్లం పేస్ట్ మనం దమ్ బిర్యానీగా చేసేది కంపల్సరీ అయితే పెరుగు ఉండాలి. పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు మరీ పెద్దగా అవసరం ఏం పడదు, ఒక 2 స్పూన్స్ అయితే సరిపోతుంది అనమాట. మనం హాఫ్ కేజీ మటన్కి హాఫ్ కేజీ కీమాకి సరిపోతుంది. తర్వాత వచ్చేసి కొత్తిమీర కూడా ఇందులోనే సన్నగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. తర్వాత ఒక నిమ్మకాయ ఉప్పు మొత్తం పిండేసుకోవాలి. మొత్తం పిండేసుకొని దీంట్లో అన్నీ కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని మంచిగా ఇట్లా మనం బాగా ఎంత బాగా కలిపితే అంత బాగా మసాలాలు అనేది ముక్కకు అన్నీ పడుతుంది అనమాట. అన్నీ కలిపితే పక్క పెట్టి ఇట్లా మొత్తం మిక్స్ చేసుకొని మొత్తం బాగా ఒక 10 మినిట్స్ అయితే పక్కకు పెట్టేసుకోవాలి. పక్కకు పెట్టేసుకున్నాం అనుకో మనకు ముక్కకు మసాలా బాగా పడుతుంది అనమాట. బాగా ఇట్లా కలుపుకోవాలి, ఎక్కువ వేసుకొని కలిపేసేసుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మనము ఫ్రైడ్ ఆనియన్స్ దీనిలోనే వేసేయాలన్నమాట. కర్రీలో దీనిలోనే వేసేసి తర్వాతకి పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ వేడి నూనె పోస్తారన్నమాట. బాగా కాలి ఉంటుంది కదా, వేడి వేడి నూనె వేస్తే సరిపోతుంది. మనం కర్రీకి మళ్ళీ తర్వాతకి ఏం అవసరం లేదు. ఇందులో వేసుకొని ఒకవేళ తక్కువ పడితే మళ్ళీ వేసుకోవచ్చు. నేనైతే ఒకటేసారి వేస్తున్నా, మరి కర్రీలో అయితే ఏమి వేయనమాట. మటన్ కదా, ఆయిల్ అనేది అబ్జర్వ్ అవుతుంది, మనకు వస్తుంటుంది అనమాట. మటన్ ఉడక కొద్దీ ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఇలా ఒక మొత్తం కలిపేసి ఒక 10 మినిట్స్ అయితే పక్కకు పెట్టేసుకోవాలి. ఒక తర్వాత 10 మినిట్స్ అయితే అయిపోయింది. నేను కుండలో చేస్తున్నాను అన్నమాట బిర్యానీ. ఇక్కడ కుండలో చేస్తున్నా కాబట్టి కుండ అయితే పెట్టేసుకున్నాం. మీరు దేంట్లో చేస్తే దాంట్లో పెట్టేసుకోవాలి. మనం ఇందాక మొత్తం కలిపైతే పెట్టుకున్నాం కదా మటన్ మిక్స్, అది మటన్ మొత్తం దాంట్లోకి వేసేసుకొని బాగా ఉడికించుకోవాలన్నమాట. కీమా కాబట్టి తొందరనే ఉడికిపోతుంది, మనకు మటన్ అయితే ఉడకదనమాట. అందుకే కుక్కర్లో అయితే పెడతారు మటను. ఇది కీమా కాబట్టి చిన్న చిన్న ముక్కలు ఉంటాయి కాబట్టి దీంట్లో తొందరనే ఉడికైతే పోతుంది. కొంచెం బాగా ఉడికించుకోవాలి. చూడండి వాటర్ వచ్చేస్తున్నాయి, అలాగే ఆయిల్ కూడా అయితే పైకి తేలింది. బాగా ఇట్లా ఉడికించేసుకొని మంచిగా బాగా దగ్గరికి అయ్యేంత వరకు చూసుకుంటూ ఉండాలి. మనకి గ్రేవీ అప్పుడే తెలిసిపోతుంది అనమాట, మనకు మటన్ ఎట్లా ఉడికింది అనేది. ఇట్లా పట్టి చూస్తే తెలిసిపోతుంది మటన్ ఉడికేది.
మటన్ అయితే అయిపోయింది, పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇక్కడ రైస్కి అయితే పెట్టేసుకున్నాను నేను. రైస్ మనం ఎంత తీసుకున్న బిర్యానీ క్వాంటిటీని బట్టి వాటర్ అయితే తీసుకోవాలి. మసాలా దినుసులు అనమాట, బిర్యానీ బిర్యానీ పూత, సాజీరా అవన్నీ అయితే చేసుకోవాలి. తర్వాత కొత్తిమీర, పుదీనా మొత్తం ఫ్లేవర్ కోసం వేసుకోవాలి. బాగుంటుంది ఫ్లేవర్, మనకు ఆ ఫ్లేవర్ తెలుస్తుంటేనే, పుదీనా కొత్తిమీర ఉంటేనే బిర్యానీ బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ అల్లం పేస్ట్ వేస్తున్న బిర్యానీలో కూడా ఆల్రెడీ మనము కర్రీలో కూడా వేసినాము, దీంట్లో రైస్లో కూడా వేసుకోవాలన్నమాట. తర్వాత ఒక నిమ్మకాయ ఉప్పు, సగం ఉప్పు అయితే వినిన. తర్వాత వచ్చేసి నూనె అనమాట. నూనె ఎందుకు వేస్తామంటే మనకు ఆ రైస్ అనేది బాస్మతి రైస్ కాబట్టి బిర్యానీకి కాబట్టి పొడి పొడి రావాలి కదా, అందుకు కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. మొత్తం ఇట్లా కలిపేసుకొని మనకు రైస్కి తగ్గట్టు ఉప్పు కూడా వేసేసుకోవాలన్నమాట. ఉప్పు వేసేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే మనం ఆల్రెడీ కర్రీలో వేసినాం కాబట్టి తగినంత ఉప్పు వేసేసుకొని బాయిల్ బాగా చేసుకోవాలి. ఇలా బాయిల్ అయ్యేసరికి మనము బాస్మతి రైస్ అయితే పక్కన పెట్టుకుంటాం కదా, అవి కడిగి పక్కన పెట్టుకునేటివి వేసేసుకోవాలి. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి హాఫ్ గ్లాసు సన్న బియ్యం అనమాట తీసుకుంటే బాగా కరెక్ట్గా వస్తుంది, నీట్గా ఉంటుంది రైస్ అయితే బాగుంటుంది. ఉత్తి బాస్మతి అయితే బాగుండదు. మనం కర్రీ పక్క పెట్టుకున్నాం కదా, ఆ కర్రీని అయితే ఇప్పుడు మనం రైస్ వేసుకొని దమ్ పెట్టుకోవాలి. మనకు దమ్ము కింద అడుగంటకుండా ఒక చిన్న ప్లేట్ అయితే పెట్టుకున్నా. మ్యాక్సిమం నేను కుండలో పెట్టుకున్నా కాబట్టి తొందర అయితే అడుగంటదు. కాకపోతే ఇట్లా మీరు ఒకవేళ గిన్నెల దీంట్లో ఏదైనా బౌల్లో చేస్తుంటే ఇట్లా పెట్టేసుకొని మనం ఇందాక రైస్ అయితే 90% ఉడికిపోయి ఉంటుంది. 90% ఉడికిన రైస్ని దీంట్లో మనం కర్రీలో వేసేసుకొని దమ్ పెట్టేసుకోవాలన్నమాట. దమ్ ఒక 20 మినిట్స్ అయితే సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ మనం కుండలో అయితే చేస్తున్నాం కాబట్టి ఆ కుండ వేడికి అనేది దమ్ అయిపోతుంది. ఒక 20 మినిట్స్ అలా ఎక్కువ కూడా అవసరం లేదు. ఒక 5 మినిట్స్ ఫుల్ పెట్టేసి ఒక 15 మినిట్స్ అయితే సిమ్లో పెట్టేసి దమ్ ఇవ్వాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఒక్కసారి. మనం రైస్ వేసేసుకున్న తర్వాత పైన కొత్తిమీర, పుదీనా కొద్దిగా ఆల్రెడీ మనం పక్కకు ఉంచుకుంటాం కదా, పుదీనా కొత్తిమీర అనేది చల్లేసుకోవాలన్నమాట. ఆ తర్వాత వచ్చేసి మనము ఇక్కడ నెయ్యి నూనె వేస్తున్నాను. మీ ఆప్షన్ నెయ్యి వాడుతా అంటే వాడచ్చు, లేదంటే లేదు. నేనైతే నెయ్యి అండ్ నూనె కూడా రెండు కలిపి అయితే వేస్తున్నా, పొడి పొడిగా ఉంటుందని. పైన అలాగే మనం బిర్యానీ మసాలా ఉంటుంది కదా, కొద్దిగా బిర్యానీ మసాలా అయితే వేస్తున్న. దగ్గర ఫుడ్ కలర్ అయితే లేదు, ఫుడ్ కలర్ వేయడం లేదు. మనకు ఫుడ్ కలర్ కావాలనుకుంటే ఒకవేళ పసుపులో కొంచెం వాటర్ వేసి అది కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే వేయడం లేదనమాట. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసి మొత్తం దమ్ అయితే పెట్టేసేయాలి. ఇక్కడ దమ్ పెడేటప్పుడు ఇట్లా పైన అయితే కొంచెం నేను బరువు అయితే పెట్టుకున్నా. పిండి చాలామంది రౌండ్ పిండి పూస్తారు, కానీ అయితే పిండి అయితే ఏం పెట్టలేను. ఇట్లా పైన అయితే బరువు పెట్టేసుకున్నామాట. దమ్ ఇచ్చేటప్పుడు మనకు గ్యాస్ ఇదిగో సిమ్లో పడేసుకోవాలి. ఇట్లా మనకు 20 మినిట్స్ అయితే తెలిసిపోతుంది. అప్పుడు రైస్ అనేది ఇట్లా ఓపెన్ చేస్తాను కానీ సైడ్లకు ఇట్లా రైస్ అనేది ఇట్లా పొడుగు పొడుగు లేస్తుంది అనమాట. అప్పుడే తెలిసిపోతుంది మనకు అయిందా లేదా అనేది. చూడండి ఎంత బాగా మగ్గిందో, చాలా బాగా వచ్చింది బిర్యానీ. టేస్ట్ కూడా అలానే ఉంది. చాలా ఒక్కసారి ట్రై చేయండి మీరు. ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టపడి ఇష్టంగా తింటారు. రైస్ కూడా చూడండి చాలా అయితే పొడి పొడిగా వచ్చింది, మెత్తగా అయితే అయ్యలేదు. ఎందుకంటే మనం ఆయిల్ వేసాము, దమ్ కూడా బాగా పెట్టాము కదా, మంచిగా అయితే ఉడికిపోయింది అనమాట. ముక్క కూడా మనకు ఆల్రెడీ గ్రేవీ మటను చిన్న కీమా కాబట్టి ముక్కలు కూడా త్వరగా ఉడికిపోయినాయి. మనకు చికెన్ దమ్ బిర్యానీ ఎట్లా చేస్తామో అలానే తొందరగానే అయిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఒక్కసారి ట్రై చేయండి. Okay, bye. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. బాయ్.